ఇక వివరాలకు వెళ్తే హైదరాబాద్ తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఆధునిక వైద్య పరీక్షా కేంద్రాలతో పాటు అదేవిధంగా physiotherapy unit, operation theatres complex, pharmacy ప్రారంభించారు మంత్రి ponnam prabhakar. అనంతరం తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. చికిత్స కోసం వచ్చిన ఆర్టీసీ సిబ్బందితో ఆయన ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో టీజీఎస్ ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్, సంస్థ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అంతకు ముందుకు మంత్రి ponnam prabhakar మొక్కలు నాటారు. తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిలో వైద్యులతో మంత్రి ponnam prabhakar సమావేశమయ్యారు. సిబ్బందికి అందిస్తున్న వైద్య సేవల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పబ్లిక్ అఫైర్స్ సలహాదారుడిగా మాజీ పార్లమెంటు సభ్యులు కె కేశవరావు పదవీ బాధ్యతలను స్వీకరించారు. సచివాలయంలో సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు కేశవరావును పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించి అభినందించారు. పార్టీ ఫిరాయింపులు, నిరుద్యోగుల అంశంపై బీఆర్ఎస్ బృందం తెలంగాణ గవర్నర్ను కలిసి వినతి పత్రం ఇచ్చింది. గవర్నర్ను కలిసిన వారిలో కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. నిరసన తెలుపుతున్న విద్యార్థులపై అప్రజాస్వామికంగా దాడులు చేశారని, కేసులు పెట్టారని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యమం సమయంలో తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో ఇప్పుడు అలాగే ఉన్నాయని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. గ్రంథాలయాల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించారని మండిపడ్డారు. అన్యాయంగా తమ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని ధ్వజమెత్తారు.
శ్రీ రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల బృందం, సీనియర్ నాయకుల బృందం ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాము. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రధానంగా రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. అందులో మొదటిది, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు, ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు, నిర్బంధాలు, కేసులు, న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో, కాలేజీ క్యాంపస్లలో, హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినామో, అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా గవర్నర్ గారికి చెప్పింది ఏమంటే, మొదటి సంవత్సరంలోనే, ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ గారి మాట, జాబ్ క్యాలెండర్ అని చెప్పి పత్రికల్లో పుంకాను పుంకాలుగా ఫ్రంట్ పేజీల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చినాం. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ 3 నోటిఫికేషన్లు కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఇచ్చిన వాటిని తిరిగి రద్దు చేసి కొత్త వాటిని ఇస్తాం, పోస్టుల సంఖ్య పెంచుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను గుర్తు చేసినాం.
నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ యువత ఎన్నో త్యాగాలు, బలిదానాలు చేసిందన్నారు. తెలంగాణలో పర్యటించి విద్యార్థుల పోరాటంలో బీజేపీ అండగా ఉంటుందని చాటి చెప్పారు. బీజేవైఎం కార్యకర్తలపై, నిరుద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండిస్తున్నామన్నారు.
యువజన సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నాయకులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రము సాధనలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో బలిదానాలు చేసింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో త్యాగాలు చేసింది తెలంగాణ యువత. అనేక మంది తల్లిదండ్రులు తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి ఆత్మ బలిదానం చేసుకుంటే ఆ తల్లిదండ్రులు అన్నారు చాలామంది, నా కొడుకు పోయినా నా బిడ్డ పోయినా తెలంగాణ బిడ్డల కన్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేలు జరుగుతుంది అనేటువంటి మాటలు అనేక మంది మాట్లాడేవారు. అనేక మంది కాలిన గాయాలతో తెలంగాణ ఉద్యమం సమయంలో ఆసుపత్రులలో చావు బతుకుల్లో ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ యువత దగ్గరికి వెళ్తే మేము కన్ననీళ్లు పెట్టుకుంటుంటే చావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నిరుద్యోగ యువత, ఆ యొక్క తెలంగాణ ఆందోళనకారుడు, అన్నా నేను చస్తున్నాను, నువ్వు కన్ననీళ్లు పెట్టుకోకూడదు, నేను చనిపోయినా కూడా తెలంగాణ వస్తే నా తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది యువతకు లాభం జరుగుతుందన్నా, కాబట్టి కళ్ళనీళ్లు పెట్టొద్దన్నా అనేటువంటి మాటలు ఇప్పటికీ మన కళ్ళల్లో తిరుగుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. లక్షలాది మంది యువకులు విద్యా సంస్థలను వదిలేశారు, చదువును వదిలేశారు, తల్లిదండ్రులను వదిలేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రోజు పోరాటాలు చేశారు. సుమారు 1500 మంది ఆ రోజు తెలంగాణ బిడ్డలు ఏ రకంగా ఆత్మ బలిదానం చేసుకున్నారో మనకు తెలుసు.
ఈ నెల 23 నుంచి ప్రారంభం కానున్న బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. శాసనసభ్యులు లేవనెత్తిన అన్ని ప్రశ్నలకు పూర్తి సమాచారంతో వెంటనే సమాధానాలు పంపాలని ఆమె అధికారులను ఆదేశించారు. బడ్జెట్ సెషన్లో కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసేందుకు సీనియర్ అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని ఆమె అన్నారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఈ నెల 25న ప్రవేశపెట్టనున్నట్లు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు తెలిపారు. తదుపరి రోజుల్లో వివిధ శాఖల డిమాండ్లపై చర్చ జరపనున్నారు. నోట్ ఆన్ డిమాండు ఫలితాల బడ్జెట్ సకాలంలో సిద్ధంగా ఉండేలా చూడాలని, తద్వారా గౌరవ సభ్యులు దానిని పరిశీలించి చర్చకు సంబంధించిన అంశాలను లేవనెత్తడానికి తగిన సమయం ఉంటుందని ఆయన అధికారులను కోరారు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి మాజీ chief A1 Prabhakar Rao, A6 Shravan రావులను కోర్టులో హాజరుపరచాలని నాంపల్లి కోర్టు ఆదేశించింది. అయితే ప్రభాకర్ రావు వర్చువల్గా విచారణకు హాజరవుతానని చెప్పినట్లు దర్యాప్తు బృందం కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఇప్పటికే అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్న నేపథ్యంలో ప్రభాకర్ రావు విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. వ్యక్తిగతంగానే ఆయన విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యంలో పటాన్చెరు డివిజన్ పరిధిలోని కాలనీలో పర్యటించారు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పటాన్చెరు డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో వరద నీరు రోడ్లపై నిలిచింది. డ్రైనేజీలు రోడ్లపై ప్రవహిస్తున్నాయి. ఈ సందర్భంగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పటాన్చెరువులోని మార్కెట్ రోడ్డు, అదేవిధంగా Katika Basti, Srinagar colony, JP colony, Vidyaniketan పాఠశాల వద్ద వరద నీరు రోడ్లపై నిలిచిపోవడంతో జీహెచ్ఎంసీ సిబ్బందిని నియమించి నీరు తొలగించేలా చేశారు.
పటాన్చెరువులోని గీతం స్కూల్ ఆఫ్ సైన్స్లోని బీఎస్సీ స్టాటిస్టిక్స్ విద్యార్థిని రీతి దత్తా చౌదరి ఎంఎస్సీలో ప్రవేశ పరీక్షలో 333 అఖిల భారత ర్యాంక్ సాధించింది. దీనితో పాటు సియుఈటి పీజీ పరీక్షలు కూడా ఆమె ప్రతిభ కనబరిచింది. మన దేశంలోని అనేక ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి మార్గం సుగమం చేసింది. రీతి యొక్క అత్యుత్తమ ప్రదర్శన హైదరాబాద్ విశ్వవిద్యాలయం, బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, పాండిచేరి విశ్వవిద్యాలయం, తమిళనాడులోని కేంద్రీయ విశ్వవిద్యాలయం సహా అగ్రశ్రేణి సంస్థల్లో ఆమెకు సీట్లను సంపాదించి పెట్టింది. ఇది ఆమె విద్యా నైపుణ్యాన్ని ఎత్తి చూపడమే కాక స్కూల్ ఆఫ్ సైన్స్లోని గణిత శాస్త్ర విభాగం అందిస్తున్న అత్యుత్తమ విద్యకు కూడా నిదర్శనంగా నిలుస్తుంది. గీతం విశ్వవిద్యాలయంలోని అధ్యాపకుల నుండి తనకు లభించిన అమూల్య మద్దతు, మార్గదర్శకత్వానికి రీతి దత్తా కృతజ్ఞతలు తెలిపారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బోరంపేటలో ప్రజలు పడుతున్న నీటి ఎద్దడి, రోడ్ల దుస్థితికి నిరసనగా రోడ్లపై వరి నాట్లు వేసి ఆందోళన వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో బోరంపేటలో ఎన్నో రోజుల నుండి మంచినీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఫైర్ అయ్యారు. అలాగే ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ 3 సార్లు గెలిచినా గ్రామాల్లో పర్యటించి ఒక్కనాడు కూడా ప్రజా సమస్యలపై ఇంతవరకు సమీక్ష నిర్వహించలేదని, ఈ చేతగాని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యలు పట్టింపు లేని స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని మేము బోరంపేట బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గెలిచి 10 సంవత్సరాలు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి మా బోరంపేటను పట్టించుకొని ఎమ్మెల్యే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఒక్కసారి మా ఊర్లలోకి వచ్చి పోయి చూడు. కార్లు ఈ రోజు 4 రోజుల నుంచి ప్రతిరోజు రోజు 10-20 కార్లు లేపి పక్క జరపాల్సి వస్తుంది. గుంతలలో దిగుబడిపోయి నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఒకసారి వచ్చి బోరంపేట పర్యటిస్తే మీకు తెలుస్తుంది ఈ సమస్య. ముఖ్యంగా దీనికి ఈ దరిద్రానికి కారణం స్థానికంగా సొంత ఊరు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజే దీనికి కారణమని నేను డిమాండ్ చేస్తున్నా. కనీసం సోయి లేని మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని సోయి ఇంకిత జ్ఞానం లేని మా ఎమ్మెల్సీ రాజీనామా చేతకాకపోతే రాజీనామా చేసి పక్కకు తప్పుకోండి. కానీ ఇంత నిర్లక్ష్యం వహించి మా బోరంపేట ప్రజల ఉసురు తీసుకున్నారు. రోజు గుంతలలో పడి కాలు చేతులు విరగొట్టుకొని ఎంతో మంది మహిళలు పాపం ప్రెగ్నెన్సీ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. కనీసం కనికరం లేని స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, అధికారులు ఇంత నిర్లక్ష్యం తగదు. గత 6 నెలల నుంచి ప్రతిరోజు అధికారులకు మెసేజ్ ద్వారా, లెటర్ ద్వారా విన్నవిస్తూనే ఉన్నా, కానీ పట్టించుకున్న నాదుడే లేడు. ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది బోరంపేట గ్రామంలో.
సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ వారసిగూడ బ్రాహ్మణ బస్తీలో అధికారులతో కలిసి పర్యటించారు. ఈ క్రమంలో స్థానికులు రోడ్డు మొత్తం గుంతలుగా మారిందని ప్యాచ్ వర్క్ చేయాలని కార్పొరేటర్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. త్వరగా ప్యాచ్ వర్క్ చేసి సమస్య పరిష్కారం చేయాలని అధికారులను సూచించారు. అదేవిధంగా స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. వర్షం కారణంగా బీహెచ్ఈఎల్ చౌరస్తాలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అర కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. భారీ ట్రాఫిక్ జామ్తో పాటు నూతన ఫ్లైఓవర్ నిర్మాణంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఆస్తి కోసం కన్న కొడుకే వృద్ధ తండ్రిపై దాడి చేయించాడు. తన కొడుకు, కోడలు, వారి బంధువుల నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని బాధిత తండ్రి కల్లం నరసింహారెడ్డి తెలంగాణ డీజీపీని కలిసి వేడుకున్నాడు. హైదరాబాద్ దోమలగూడకి చెందిన కల్లెం నరసింహ కొడుకు చంద్రశేఖర్ రెడ్డి, కోడలు పద్మలతలు ఆస్తి కోసం పద్మలత తన బావ అయిన కొంపల్లికి చెందిన ఎస్వీఆర్ గార్డెన్స్ యజమాని సాదా నరసింహారెడ్డితో తనపై దాడి చేయించాడని బాధిత తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నాడు.
నా పేరు కళ్లెం నరసింహారెడ్డి. నా వయస్సు 87 సంవత్సరాలు. ముసలోడని తెలియకుండా నా ఆస్తుల గురించి, నా కొడుకు కోడలు ఆస్తుల గురించి వాళ్ళ తోడల్లుడైన నా కొడుకు తోడల్లుడైన సాదా నరసింహారెడ్డితో ప్లాన్ వేయించి కిట్టి పార్టీ ఉందని పిలిపించి 10 మంది ముందట అందులో ఎవరున్నారంటే సిఎస్ మాజీ మంత్రి సిహెచ్ మల్లారెడ్డి, ఇంకా పెద్దలు చాలామంది 10 మంది ముందట నన్ను చిత్రహింసలు పెట్టి నానా భాషలు దుర్భాషలు ఆడుతూ తిట్టి కొట్టినారు. ఒళ్ళంతా హీనమీనం చేసి 2 రోజులు హాస్పిటల్, అపోలో హాస్పిటల్ ఉన్నాను.
ఎందుకు కొట్టిర్రు? ఎందుకు దాడి చేయించారు మీ మీద?
ఆస్తుల గురించి
అంటే ఇప్పుడు డీజీపీ గారికి ఏమని ఫిర్యాదు?
అదే ఇలా కొట్టిండ్రని డీజీపీ గారికి, లోకల్ పోలీస్ అక్కడ మన
ఎవరెవరి మీద ఫిర్యాదు చేశారు?
సాదా నరసింహారెడ్డి మీద ఆయన్నే కొట్టిండు కాబట్టి ఆయన మీదనే ఫిర్యాదు.
కిట్టి పార్టీకి పిలిచి మిమ్మల్ని ఏమన్నాడు?
ఏమల్లి వెనక నుంచి వచ్చి గబాగబు గుద్దుతూనే ఉండు. తల మీద గట్టి 2 దెబ్బలు కొట్టంగానే నేను సొమ్మసిల్లి పడిపోయినా. ఆయన లేపి గల్లబెట్టి గుంజు కొడుతూనే ఉండి షర్టు కూడా చినిగిపోయింది. షర్టు ఉంది ఇప్పుడు కాలరు.
మీ కొడుకుకు మీకు ఆస్తి వివాదాలు
మా కొడుకుకు కోడలకు ఆస్తి వివాదాలు తండ్రి అని లెక్క చేయకుండా ఆస్తి ఉన్నాడే ఒక్కడు అతనికి అవుద్ది కదా, అది తెలుసుకోకుండా ఇద్దరు ఒకటై నానా చిత్రహింసలు పెడుతున్నారు, ఇంట్లో ఉండనివ్వట్లేదు.
అంటే పోలీస్ స్టేషన్లో ఏమైనా ఫిర్యాదు చేసేదా?
ఆ లోకల్ పోలీసుల ఇచ్చిన కొంపెల్లిలో లోకల్ పోలీసుల నిన్ను ఇచ్చి వచ్చిన
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు?
చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పిండ్రు. ఇక్కడ డీజీపీకి నిన్న పోతే సెలవు ఉండే, ఇవాళ డీజీపీకి కూడా ఇస్తున్నా.
ఇప్పుడు ఏం న్యాయం కావాలంటే?
నాకు న్యాయం, ఇల్లు ఖాళీ చేపియాలి. వాళ్ళ వల్ల నాకు ప్రాణాపాయం ఉంది. వాళ్ళ నా ఇల్లు నాకు ఇచ్చేసి వాళ్ళని ఖాళీ చేపియాలి. ఇంట్లో నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళ గురించి నాకు రక్షణ కల్పించాలని ప్రార్థన.
Ample logic సంస్థ 15వ వార్షికోత్సవ వేడుకలు గచ్చిబౌలిలోని సంధ్యా కన్వెన్షన్లో ఘనంగా జరిగాయి. సంస్థ ఉద్యోగులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఉద్యోగినులు నిర్వహించిన ర్యాంప్ వాక్ అదరహో అనిపించింది. సంస్థ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన పలు క్రీడా పోటీల్లో ఉత్తమ ప్రతిభ సాధించిన ఉద్యోగులకు వారు జ్ఞాపిక అందజేశారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులను సన్మానించారు. తమ సంస్థ ఉద్యోగుల సహకారంతో దినదిన అభివృద్ధి చెందుతుందని సంస్థ CEO Manne Venkanna Chowdary తెలిపారు. లైఫ్ సైన్సెస్, కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు తాము సాఫ్ట్వేర్ సహాయం చేస్తుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థకు చెందిన 200 మందికి పైగా ఉద్యోగులు పాల్గొన్నారు.
220 people ఈరోజు మేము ఇక్కడ గ్యాదర్ అయ్యి we are celebrating our like success story. మేము మా 15 ఏళ్ల సక్సెస్ స్టోరీని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇదే విధంగా మేము ఇంకో 3 ఏళ్ళలో మేము కనీసం ఎంత లేదన్నా ఒక 10x గ్రోత్ని మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అట్ the same time ఏంటంటే మేము కూడా we are planning to start our office in Andhra Pradesh also by 2026కి. కనీసం ఏంటంటే ఒక 50 మందికి కనీసం ఇంజనీర్స్కి ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్లో కూడా. సో చాలామంది ఫార్మా కంపెనీస్ ఇండియాలో కానీ లేదంటే గ్లోబల్గా కానీ మీరు చూసుకుంటే వాళ్ళందరికీ కూడా ఏంటంటే హైదరాబాద్ అనేది చాలా పెద్ద హబ్ ఫార్మా ఇండస్ట్రీకి. సో ఆ హైదరాబాద్లో ఉండి మేము ఫార్మా కంపెనీస్ సర్వ్ చేయడానికి మేము చాలా గర్వపడుతున్నాం. అట్ the same time ఏంటంటే మేము కోవిడ్ టైంలో కూడా మీరు కోవాక్సిన్ కంపెనీస్కి ప్లస్ తర్వాత కోవిషీల్డ్ కంపెనీస్ కూడా we really helped them. So that's where is like that now this is the time we wanted to celebrate our success.
Sir, ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు ఈ
So ఈరోజు మా మొత్తం ఎంప్లాయీస్ కౌంట్ 220 మంది. మా మొత్తం టోటల్ ఎంప్లాయీస్ అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి working in different countries and different cities, but wherein finally we are all gathered here to make this like that the big event.
programmes ఏమేమి జరిగాయి?
So ఆబ్వియస్గా కల్చరల్ ఈవెంట్స్ చాలా చేసాం. So we have a guest from Bharat Biotech and Hetero and also Laurus Labs, and they are trying to kind of they are there with us for a long time. And yeah, this we have rocking like that event here today. And చాలా మంది మా employees are like that dance programs, and we have a cultural events, and we have a skits, and we have an awards which like means జనరల్గా మేము ప్రతి 3 మంత్స్కి ఒకసారి మేము sports ఈవెంట్ కండక్ట్ చేస్తాం. ఆ sports ఈవెంట్కి సంబంధించి మేము అవార్డ్స్ అవన్నీ కూడా we are trying to kind of distribute here. So this is in brief of like this today's event, and we are happy to media to come forward and like take part in our celebrating our success.
And at the same time మాలాంటి ఎంటర్ప్రినర్స్ చాలామంది హైదరాబాద్కి అవసరం. And at the same time రాబోతున్న ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది ఎంటర్ప్రినర్స్ మాలాగా స్టార్ట్ చేసి కంపెనీస్ ఏమైనా, సో that చాలామంది ఇంజనీర్స్కి కనుక జాబ్స్ ఇవ్వగలిగితే ఇది చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ ఎండోమెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై, అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలపై, బ్రాహ్మణుల రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ ప్రముఖులు, సంఘాలు, సంస్థల నాయకులు పాల్గొన్నారు. అందరి బ్రాహ్మణులకు సమావేశంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఆయన మనం ఏమీ చెయ్యలేము. ఇక్కడ మనం అందరం వచ్చినది ఇప్పటి నుంచైనా ఐకమత్యంగా ఉందామని, మన ఐకమత్యానికి తోడు నీడగా నిలబడే లీడర్లు, నాయకత్వం మనకు కావాలి. చూడు వారు ఎంత శాంతంగా మళ్ళీ వచ్చేసారు, భలే చెప్పారు మీరు నిజం. ఈ మీటింగ్కి ఇండిపెండెంట్గా అంటే ఒక్కొక్క వ్యక్తిగత సమస్యను ఎంచుకోవడం కన్నా మాట్లాడుకున్నాక దీన్ని ముందుకు తీసుకునే వెళ్ళే రాయబారులు ఎవరు అని ప్రేమానురాగాలతో శాంతిపూర్వకంగా సంధిని ముందు ప్రారంభించాలి అని. ఒకవేళ నా మాటలు, నా పదాలు, నా శబ్దం కనుక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి పదవిని అధిష్టానించిన రేవంత్ రెడ్డి గారి వరకు కనుక చేరే మాట అయితే, అయ్యా వినయపూర్వకంగా బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మణ పరిషత్తు యావత్ తెలంగాణ ప్రజలందరి తరపున మీకు ఒక నేను విజ్ఞప్తి విన్నవించుకుంటున్నాను. పూర్వం జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంటులో అడ్డకత్తెరలో పొగ చెక్కలాగా మమ్మల్ని మిగిలిచ్చేశారయ్యా. ముందు పోతే గొయ్యి, వెనకపోతే నొయ్యి. కాబట్టి మీరైనా పెద్ద హృదయంతో, సహృదయంతో అలా పాపం విదేశాలకు వెళ్ళిన పిల్లలే కానివ్వండి, ఇక్కడ ఎంఎస్ఎంఈ అని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో కనుక రకరకాల ఆపర్చునిటీస్ ఇస్తామని ఏ విధంగా అయితే పూర్వ ప్రభుత్వం మాకు ఒక వాగ్దానం చేసిందో, ఒక్కసారిగా చెయ్యలేకపోయినా ఏవైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయో వాటిని విడతల వారీగా మీరు దయచేసి శాంక్షన్ చేసి ఆర్థిక రూపంగా మమ్మల్ని ఆదుకుంటారు అని మేము చాలా ఒక పెద్ద ఆశతోటి మీ ముందు ఈ సందేశాన్ని చేరుస్తున్నాం.
పాండే, నా పేరు రాహుల్ దేశపాండే, అఖిల భారత బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుణ్ణి. నేడు తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ని ఎట్లా నిలబెట్టాలా, ఏం చేయాలా, చైర్మన్ ఎట్లా నియమించాలి, ఎవరు నియమించాలని Telangana Bharatiya Janata party ధార్మిక పరిషత్ వాళ్ళు నేడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచారు. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలన్నా వద్దా? పెట్టకుండా కొందరు పనికిరాని వాళ్ళు, సూర్యప్రకాష్ తెలంగాణ ధార్మిక సెల్ భారతీయ జనతా పార్టీ కన్వీనర్, ఆయన ఆధ్వర్యంలో నేను అడిగితే వాళ్ళు చేసిన తప్పుల్ని నేను నిలదీస్తే వాళ్ళు అందరి రంగాచారి ఓల్డ్ సిటీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు ఈయన వెనక 10,000 మంది బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్క ఓటు లేని బ్రాహ్మణులు, అర్చకులు, బ్రాహ్మణ నాయకులను చెప్పుకునే సెల్ఫ్ వాళ్ళకు ఒక ఓటు లేదు. పెద్ద మనిషి స్టేజ్ మీద కూర్చుండి మా అటువంటి వాళ్ళని అవమానపరిచిండ్రు, నేను అది ప్రశ్న ఎత్తితే నా మీద దాడికి యత్నించిండ్రు. ఎవరు? సూర్యప్రకాష్, తెలంగాణ ధార్మిక సెల్ఫ్ కన్వీనర్ అవ్వజూల సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో దేశాయి సూర్యప్రకాష్ నా మీద దాడి చేయించిండు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నేడు జరిగే బ్రాహ్మణ పరిషత్ సమావేశము ఇది టోటల్లీ బ్రాహ్మణులకు వ్యతిరేకం. బ్రాహ్మణ పరిషత్ని నాశనం చేయడానికి, దాన్ని రద్దు చేయించడానికి సమావేశం చేసి ఈ బీజేపీ తెలంగాణ ధార్మిక పరిషత్ వాళ్ళు సూర్యప్రకాష్ దేశాయ్ ఆధ్వర్యంలో చేస్తున్న సమావేశము ఇది మొత్తం దొంగలు పెట్టే సమావేశము. దొంగలు, దోపిడీదారులు, దొరలు, వీళ్ళందరూ దొరలు వాంటెడ్లీ ఈ పని చేసిండ్రు. కావున దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నా మీద జరిగిన దాడికి చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటాను.
అంటే ఇప్పుడు
వచ్చింది నాకు తెలియదు, మాధవీలత వచ్చిందే తెలియదు. ఆల్రెడీ గొడవ స్టార్ట్ అయింది.
మగువల అసలైన అందం చీరలోనే ఉందని, మన సాంప్రదాయ కళలకు మరింత గుర్తింపు రావాలంటే చేనేత కళాకారులను ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి వారి ఉత్పత్తులను ధరించాలని ప్రముఖ సినీ నటి రాశి అన్నారు. శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో బెంగాల్ హ్యాండ్లూమ్ ఆర్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిల్క్ ఆఫ్ ఇండియా సిల్క్ ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తమ ఉత్పత్తులైన సిల్క్, కాటన్ డిజైనరీ వస్త్రాలతో పాటు 1 గ్రామ్ గోల్డ్, పలు ఫ్యాన్సీ వస్తువులను వినియోగదారులకు అందుబాటులో ఉంచుతున్నట్లుగా నిర్వాహకులు సోమనాథ్, అభిజిత్ తెలిపారు. ఈ నెల 25 వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుందన్నారు.
कॉलोनी में हो रहा है, तो ऑल ओवर इंडिया से 50 प्लस मास्टर वीवर्स आया है। आप लोग विजिट कीजिए, बहुत सारा वैरायटी मिलेगा। तो मैडम भी आया है, मैडम को कुछ बात करने के लिए बोल रहा हूँ। मैडम देखिए, आप भी कुछ बोलिए, ठीक है।
हाँ जी, అందరికీ నమస్తే, మీడియా వాళ్ళందరికీ. After long time I meeting all of you. I'm so happy for all of you to be here. నాకు చాలా హ్యాపీగా ఉంది. This is my first exhibition visit అనమాట. అంటే యాజ్ అ గెస్ట్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళాను, కానీ యాజ్ అ గెస్ట్ నన్ను పిలిచినందుకు I'm so happy. And especially handloom గురించి పిలిచారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రేపు అందరం కూడా we are all passion about boutiques and designer sarees, designer wears, but ఇలాంటి కలెక్షన్స్ మనం డిజైనర్ వేర్స్లో మనం వెతుక్కోలేము. And also please do respect all handloom weaving persons. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక శారీ చూసాను, అది రెడీ చేయడానికి వాళ్ళకి 8 మంత్స్ పడుతుందంట. సో మనకి ఎంత పేషెన్స్ ఉంటే ఒక శారీ ఒక్కసారి రెడీ చేయడానికి. So please do respect them, please do visit here. చాలా బాగున్నాయి కలెక్షన్స్, జ్యువెలరీ కూడా చాలా బాగుంది. And number of varieties of sarees and dress materials and అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో విజిట్ చేయండి. ఇది 1 వీక్ జరుగుతుందంట. Today is the first day నేను లాంచ్ చేశాను. I'm so happy and thank you for inviting me. నాకా అన్నీ ఏది ఇది అది నేను కాదు, నాకు మెటీరియల్ కూడా చాలా వరకు పేర్లు తెలియదు. If I like the saree I take. So నాకు అదే అలవాటు. సో నాకు ఇక్కడ చాలా నచ్చినాయి. నేను ఇంకోసారి హ్యాపీగా మా అమ్మని తీసుకుని వచ్చి ఏది మంచిగా బాగుంది ఏది అని నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా. మీరందరూ విజిట్ చేయండి, ఒకసారి వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి. అట్లీస్ట్ మీరు కొనకపోయినా వచ్చి కమ్ అండ్ వాచ్ ఎలాగుంది ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. I'm so happy. So 1 week జరుగుతుందంట. I hope this exhibition will go ahead.
Upcoming projects ఏమైనా ఉన్నాయా మేడం?
లేదమ్మా, ప్రస్తుతానికి ఏం లేదు.
సో బోనాల పండుగ ఎలాంటి శారీ కడతారు మేడం?
బోనాల పండగ నేను ఇంతవరకు బోనాల పండగ చేసుకోలేదు. ఉగాది, దీపావళి, మనకి సంక్రాంతి, వ్రతాలు, నోములు, అంత బోనాలు నాకు తెలీదు.
Thank you.
Thank you.
ఓ మహిళపై అనుచితంగా ప్రవర్తించిన Sanath Nagar circle inspector Purender suspend అయ్యారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. కాగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కోసం వచ్చిన మహిళతో సీఐ అసభ్యంగా ప్రవర్తించినట్టు తెలుస్తుంది. అందంగా ఉన్నావు, అక్కడికి రావాలని చాటింగ్ చేసినట్టు సమాచారం. దీంతో బాధితురాలు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ని ఆశ్రయించింది. సీఐ తనతో చేసిన చాటింగ్ వివరాలను ఆధారాలతో సహా అందజేసింది. సీఐ పంపిన అసభ్య మెసేజ్ల ఆధారంగా సస్పెండ్ చేస్తూ సిపి నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.